పద్యం బన కవిరాజట పద్యం బన గిడుగు పిడుగు భాషోద్యమమే. పద్యం బన ఒక శ్రీశ్రీ, పద్యం బన కందుకూరి వారే chandra. భావం: chandra, పద్యం అంటే కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి. పద్యం అంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు చేపట్టిన వాడుక భాషా ఉద్యమం. పద్యం అంటే ఒక యుగకర్త శ్రీశ్రీ. పద్యం అంటే సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు గారు.
కత్తులు పదును పట్టి తుది సమరం మొదలు పెట్టి సింహాలై గర్జించాలి, సంహారం సాగించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఓ స్వాతంత్ర వీరుడా, స్వరాజ్య భానుడా, అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా.
స్వాతంత్ర వీరుడా, స్వరాజ్య భానుడా, అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.